Audio Jungle.
జిల్లా ఇంటర్ విద్యా నోడల్ అధికారిని. గత సంవత్సరం శ్రీనివాస పద్మావతి జూనియర్ కళాశాల పైన అనేక ఫిర్యాదులు వచ్చాయి. అడ్మిషన్లు తీసుకుని విద్యార్థులను ఫీజులు ఇవ్వకుండా, డిలీట్ చేయకుండా ఇబ్బందులు గురి చేస్తున్నారని నా దగ్గరికి చాలా కాంప్లైంట్స్ వచ్చాయి. ఆ కాంప్లైంట్స్ అన్నీ కూడా బోర్డుకు నివేదించాను. అదేవిధంగా ఈ మొన్న జరిగేటువంటి ప్రాక్టికల్ ఎగ్జామ్కి సంబంధించి కూడా విద్యార్థుల నుండి 1000 రూపీస్ కలెక్ట్ చేసినట్టుగా ఫిర్యాదులు వచ్చాయి. దానిపైన కూడా నివేదిక నేను తయారు చేసి ఇవ్వడం జరిగింది. బోర్డు వాళ్ళు దీని ఆధారంగా 1 లక్ష రూపాయల పెనాల్టీ వేయడం జరిగింది. అదేవిధంగా ప్రాక్టికల్ ఎగ్జామినర్ను రిలీవ్ చేయనందుకు దానికి సంబంధించి 2 సంవత్సరాల వరకు ప్రాక్టికల్ ఎగ్జామినేషన్ సెంటర్ను రద్దు చేస్తూ బోర్డు నిర్ణయం తీసుకుంది.
ఇది ఎవ్రీ ఇయర్ ఇదే విషయం జరుగుతుంది కదా సార్. దీనిపై ఏమైనా కాలేజీపై ఏమైనా చర్యలు తీసుకుంటారా సార్? రద్దు చేయడానికి ఓన్లీ ప్రాక్టికలే రద్దు చేస్తారు కదా సార్ వాళ్ళు.
చర్య
కాలేజీని కూడా ఏమైనా రద్దు చేసే అవకాశాలు ఉన్నాయా?
కాలేజ్ అప్లికేషన్ రద్దు చేసే అంటే ఒకవేళ ఇక్కడ నుంచి కాంప్లైంట్స్ వస్తే అప్పుడు బోర్డు ఏ నిర్ణయం తీసుకుంటే దానికి అనుభవించాల్సింది.
నేనంటే ప్రతి సంవత్సరం ప్రాక్టికల్లో కానీ, టీసీ విషయంలో కానీ, ఫీజు విషయంలో ఏదో ఒక సంవత్సరం అది శ్రీనివాస కాలేజీకి అది
అందుకే నేను మొన్న ప్రిన్సిపల్స్ మీటింగ్ పెట్టాను. మొన్న 6th రోజు ప్రిన్సిపల్స్ మీటింగ్ పెట్టాను. ప్రైవేట్ కాలేజ్ ప్రిన్సిపల్స్ మీటింగ్ పెట్టేసి మీరు ఏ విధమైన పిల్లలను ఏ విధమైన హరాస్ చేసినా ఇబ్బందులు పెట్టినా కూడా అది అంత ఈజీగా ఉండదు, కఠినంగానే ఉంటుంది చెప్పి మొత్తం మొన్న ఒక 7 అంశాలపైన వాళ్ళకి ఇచ్చిన. ఒకటి అడ్వర్టైజ్మెంట్స్. అడ్వర్టైజ్మెంట్స్ అంటే ఏంటి? బోర్డు అనుమతితో మాత్రమే వాళ్ళు పేపర్ల ప్రచారం చేసుకోవడం కానీ లేకపోతే ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ వాళ్ళు ప్రచారం చేసుకోవాలనేది ఒకటి. రెండవది ఫీజుల విషయంలో కూడా విద్యార్థుల నుంచి అధిక ఫీజులు వాళ్ళు భరించలేని ఫీజులు వసూలు చేస్తే మాత్రం అది కూడా బోర్డు నిబంధనలకు విరుద్ధంగా ఉంటుంది. కాబట్టి దానిపైన కూడా నాకు ఎలాంటి ఫిర్యాదులు రాకుండా మీరు చూసుకోవాల్సింది. ఇదే అడ్మిషన్స్ విషయంలో కూడా పిల్లల నుంచి ఎలాంటి కాంప్లైంట్స్ రాకుండా పిల్లవాడికి ఎక్కడ వాడు చదువుకోవాలనుకుంటే వానికి అక్కడ అవకాశం హక్కు ఉంటుంది. అటువంటప్పుడు ఎవరి దగ్గర ఒకవేళ అడ్మిషన్ తీసుకున్నా కూడా ఇమీడియట్గా వాళ్ళు డిలీట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది.
ఇంకొకటి సార్, మీరు ప్రతి కూడా పట్టించుకోవడం లేదు, దానిపై మీ స్పందన?
నేను మొన్న గట్టి వార్నింగ్ ఇచ్చాను. ఈసారి మొన్న ప్రత్యేకంగా ప్రైవేట్ కాలేజ్ ప్రిన్సిపాల్స్ మీటింగ్ పెట్టేసి గట్టి వార్నింగ్ ఇచ్చిన, ఏ విధమైనటువంటి ఇబ్బందులకు గురి చేయొద్దని.
ఇంకొకసారి ఇదే మళ్ళీ రిపీట్ అయితే కాలేజీ మొత్తానికి
ఇదే రిపీట్ అయితే మళ్ళీ చర్యలు ఉంటాయి, కఠిన చర్యలు ఉంటాయి.
Thank you sir.
నాకు తెలిసి మొన్న ఇచ్చిన వార్నింగ్కి అయితే ఎవరు కూడా ఇక ముందు ఆ సాహసం చేయరు.
అటెంప్ట్.